వైసీపీకి slipa brothers గుడ్ బై, మళ్లీ TDP గూటికి. జగన్ కి మరో big shock. Y C P Shilpa brothers good bye. ఏపీని అభివృద్ధి పథంలో పరుగులు పెట్టిస్తున్న చంద్రబాబు కరువు సీమగా పేరు పొందిన రాయలసీమపై ప్రత్యేకంగా దృష్టి పెట్టాడు. సామాజికంగా, రాజకీయంగానూ అభివృద్ధి చేస్తున్నారు. ఇప్పటికే కోట్లాది రూపాయలతో ఎన్నో పనులకు శ్రీకారం చుట్టారు. ఇక కర్నూలు విషయానికొస్తే ఇటీవల నంద్యాలలో చోటు చేసుకున్న రాజకీయ హడావుడి అంతా ఇంతా కాదు. TDP నుంచి తొందరపాటు నిర్ణయంతో శిల్పా బ్రదర్స్ వైసీపీలోకి వెళ్లారు. కానీ ఇప్పుడు తప్పు చేశామనే బాధ వారిలో కనిపిస్తున్నట్టు తెలుస్తోంది. అవకాశం దొరికితే TDP లోకి మళ్లీ ఎంట్రీ ఇద్దామని చూస్తున్నారు ఈ బ్రదర్స్. కేవలం నెల రోజుల వ్యవధిలో ఈ సోదరులు తీసుకున్న అనూహ్య నిర్ణయాలు వారి జాతకాలని తారుమారు చేశాయి. ఆరేళ్ల ఎమ్మెల్సీ పదవికి మూడు నెలల్లోనే రాజీనామా చేసిన తమ్ముడు రాజకీయ అభద్రత, గెలుపుపై అతి విశ్వాసంతో అన్న చివరికి దెబ్బతింటారంటూ శిల్పా సోదరులపై ఓకింత సానుభూతి వ్యక్తమవుతోంది. రెండు వేల పద్నాలుగులో TDP నుంచి శిల్పా మోహన్ రెడ్డి పోటీ చేసి భూమా నాగిరెడ్డి చేతిలో ఓడిపోయారు. నాగిరెడ్డి మరణం తర్వాత భూమా కుటుంబానికి మంత్రి పదవి ఇచ్చినందున ఉప ఎన్నికల్లో తనకే అవకాశం ఇవ్వాలని శిల్పా సీఎం చంద్రబాబు వద్ద పట్టుబట్టారు. భూమా అఖిలప్రియకు సర్ది చెప్పి శిల్పాకే టికెట్ ఇవ్వాలని ఒక దశలో చంద్రబాబు భావించారు. ఈలోపే అఖిలప్రియ చకచకా పావులు కదుపుతూ నియోజకవర్గంలో దూసుకుపోయారు. ఈ క్రమంలో శిల్ప అభద్రతా భావానికి లోనయ్యారు. నియోజకవర్గంపై పట్టు కోల్పోతామనే ఉద్దేశంతో వెంటనే TDP ని వీడి వైసీపీలో చేరి ఉప ఎన్నికల్లో ఓటమి చెందారు. అన్న వేరు, రాజకీయాలు వేరు, నేను TDP లోనే ఉంటాను అని తొలుత శిల్పా చక్రపాణిరెడ్డి ప్రకటించారు. ఆ తర్వాత ఆయన కూడా TDP కి రాజీనామా చేశారు. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తేనే వైసీపీలో చేర్చుకుంటానని జగన్ షరతు పెట్టడంతో తప్పని పరిస్థితుల్లో పదవిని వదులుకున్నారు. నంద్యాలలో శిల్పా సోదరుల హవా తగ్గలేదని చాటాలని చక్రపాణిరెడ్డి వ్యూహాలు అమలు చేశారు. కానీ అవి పనిచేయలేదు. ఈ క్రమంలో వారు పునరాలోచనలో పడినట్టు వార్తలొస్తున్నాయి. వైసీపీలో ఉంటే తమకు ఇక రాజకీయ భవిష్యత్తు ఉండదనే నిర్ణయానికి slipa brothers వచ్చినట్టు తెలుస్తోంది. TDP నుంచి మళ్లీ పిలుపు వస్తే వారు వైసీపీకి గుడ్ బై చెప్పేసి TDP లోకి జంప్ చేసేందుకు రెడీగా ఉన్నట్టు తెలుస్తోంది. అయితే నంద్యాలలో ఇప్పటికే భూమా ఫ్యామిలీ పాకా వేసింది. భూమా ఫ్యామిలీ తప్పుకుంటే అక్కడ ఏవీ సుబ్బారెడ్డి రెడీగా ఉన్నారు. ఇక ఎంపీ ఎస్వీ వైరెడ్డి అల్లుడు కూడా వచ్చే ఎన్నికల్లో TDP తరపున టికెట్ ఆశిస్తున్నారు. ఈ నేపథ్యంలో శిల్పా సోదరులు TDP లోకి వచ్చినా మునుపటి ప్రయారిటీ దక్కుతుందని ఆశించడం అత్యాసే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.